ఏపీలో వైసీపీని ఎలాగైనా గద్దె దింపాలనే లక్ష్యంతో కలిసి పనిచేస్తున్న టీడీపీ జనసేన ద్వయం బీజేపీ కూడా తమతో కలిసి వస్తే ఎన్నికల్ని క్లీన్ స్వీప్ చేయొచ్చనే ఆశతో ఉన్నాయి అయితే ఈ మేరకు బీజేపీ అధిష్టానంపై ఒత్తిడి పెట్టడంలో సక్సెస్ అయిన పవన్ కళ్యాణ్ ఆ తర్వాత మాత్రం ముగించడంలో విఫలమవుతున్నారు దీంతో బీజేపీ అధిష్టానం తాజాగా చంద్రబాబుతో పాటు జగన్ను సైతం పిలిపించి మాట్లాడిందే ఆ తర్వాత లెక్కలు మారినట్లు కనిపిస్తున్నాయి చంద్రబాబును ఢిల్లీ పిలిపించుకొని మాట్లాడిన బీజేపీ అగ్రనేతలు అమిత్ షా జేపీ నడ్డా వాస్తవ పరిస్థితులపై ఆరా తీశారు అలాగే టీడీపీ జనసేన మనసులో ఏముందో తెలుసుకునేందుకు ప్రయత్నించారు చివరికి సర్వే రిపోర్టుల్ని సైతం చంద్రబాబు ముందు పెట్టి మాట్లాడినట్లు తెలుస్తుంది అనంతరం సీఎం జగన్ను ప్రధాని మోడీ పిలిపించుకొని మాట్లాడారు చంద్రబాబుతో మాట్లాడిన అమిత్ షా జేపీ నడ్డా తిరిగి జగన్ను పిలిపించుకొని మాట్లాడితే బాగుండదని భావించి మోడీతో జగన్ సమావేశం ఏర్పాటు చేయించారు అయితే పొత్తుల సంగతి ఎలా ఉన్నా ప్రస్తుతానికి మెజారిటీ సర్వేలు వైసీపీకే జయకొడుతున్నాయి తాజాగా వెలువడిన ఇండియా టుడే సీ ఓటర్ మోడ్ ఆఫ్ ది నేషన్ సర్వే మినహాయిస్తే మిగిలిన సర్వేలన్నీ వైసీపీ తిరిగి గెలవడం ఖాయమని తేల్చేశాయి దీంతోపాటు కేంద్ర నిఘా నివేదికలు ఎలాగో ఉన్నాయి వీటన్నింటినీ పరిశీలించిన బీజేపీ పెద్దలు ఇప్పటికిప్పుడు టీడీపీ జనసేనతో పొత్తుపై ప్రకటన చేయరాదని కోరుకుంటున్నట్లు తెలుస్తుంది దీంతో బీజేపీతో సీట్ల పంపకాలపై టీడీపీ జనసేన ఇద్దరు మాట్లాడే పరిస్థితి లేదు అలాగని ఆలస్యం చేస్తే ఖచ్చితంగా వైసీపీకి మేలు జరగడం ఖాయంగా కనిపిస్తుంది